సుధా, త్వరగా రా, ఆఫీస్కి టైం అయిపోతుంది అంటూ అరిచాడు కిరణ్ టై ఒకటికి రెండుసార్లు సరిగ్గా కట్టుకున్నాడో లేదో చెక్ చేసుకుంటూ. ఆ వస్తున్నా అంది ఒక చేత్తో కూతురికి జడవేస్తూ, కొడుక్కి బూట్లు వేస్తూ, ఇల్లంతా అష్టావధానం చేస్తూ సుధా. నీతో ఎప్పుడూ ఇదే సంత. ఆఫీస్కి లేట్ అయితే నాకు నచ్చదని తెలిసి కూడా నువ్వు ఏదో ఒక పని అంటూ నాటకాలు ఆడతావు అంటూ రుసరుసలాడాడు కిరణ్. సుధా కిరణ్ తిట్లు వింటూనే పిల్లల్ని స్కూల్ బస్సు ఎక్కించి తొందరగా తనకు కిరణ్కి లంచ్ బాక్సులు సర్దుతుంది. మీరు చూస్తూనే ఉన్నారుగా, ఉదయం నుండి పని చేస్తూనే ఉన్నాను. ఇటు ఇంటి పని, అటు పిల్లల పని అన్నీ నేనే చేసుకోవాలి అని సుధా మాట్లాడుతుండగానే, అయితే ఆఫీసుకు కూడా నీకు నువ్వే వెళ్ళు అని విసురుగా సుధా చేతిలోని లంచ్ బాక్స్ లాక్కుని బైక్ మీద రయ్యన వెళ్ళిపోయాడు కిరణ్. సుధా కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా ఇక ఏమీ తినాలని అనిపించక అలాగే ఆఫీస్కి వెళ్ళడానికి బస్టాండ్కు బయలుదేరింది ఉసూరుమంటూ. ఇంటి నుండి బస్టాండ్కు 1 కిలోమీటర్ దూరం. ఇప్పటి వరకు ఇంట్లో నుంచి పనిచేసి మళ్ళీ అంత దూరం నడిచి బస్సు కోసం వెయిట్ చేసి తీరా బస్సు ఎక్కాక సీటు దొరక్క నిలబడి ప్రయాణం చేసి ఆఫీస్ చేరేసరికి తల ప్రాణం తోక్కొస్తుంది సుధకి. సుధా కిరణ్లది ప్రేమ వివాహం. చదువుకునేటప్పుడు ఒకరినొకరు ఇష్టపడి పెద్దలని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. కిరణ్ ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. సుధా ఒక కాలేజీలో లెక్చరర్. పెళ్ళైన 3 నెలలు భార్యాభర్తలు ఉద్యోగాలకు వెళ్ళొస్తూ కాపురం ముచ్చటగానే సాగింది. రాను రాను సుధకి అర్థమయ్యింది కిరణ్కి అహంకారం ఎక్కువ అని. సుధ చేసే ఉద్యోగం అంటే చిన్న చూపు. సుధకి పనిలో సహాయం చేద్దామని చిన్న ఆలోచన కూడా రాదు. పిల్లల పనిలో అస్సలు వేలు పెట్టడు. కిరణ్ యొక్క ఈ బాధ్యతారాహిత్యం సుధకి కన్నీళ్లు పెట్టిస్తూనే ఉంది. అయినా కిరణ్లో ఎప్పటికైనా మార్పు వస్తుందని ఆశగా ఎదురు చూస్తున్నా అది ఆశగానే మిగిలిపోతుంది. ఆలోచనల్లోంచి బయటకు వచ్చిన సుధకు ఆఫీసులో ఏ పని చేయబుద్ధి కావడం లేదు. ఒక్క నిమిషం కూడా తన కోసం వెయిట్ చేయకుండా తనను నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళిన కిరణ్ చుట్టే తిరుగుతున్నాయి. ఏంటే సుధా, ఏమిటి పరధ్యానం? శ్రీవారిని వదిలి రాలేకపోతున్నావా అని స్నేహితురాలిని కవ్వించే ప్రయత్నం చేసింది కొలీగ్ మధు. ఏమీ లేదే, కొంచెం తలనొప్పి అంతే అని టాపిక్ డైవర్ట్ చేసింది సుధా. సరే అయితే ఈరోజు సాయంత్రం మా ఇంటికి రావాలి అంది హుషారుగా మధు. ఎందుకే అంది సుధా. ఎందుకే అంటే ఈరోజు లక్కీ బర్త్డే కాబట్టి. ఓ అవునా, నా తరపున లక్కీకి బర్త్డే విషెస్ అంది సుధా. అంటే నువ్వు రావా అంది మధు. నీకు తెలుసు కదే, సాయంత్రం నేను పిల్లల్ని తీసుకురావాలి. నేను లేకపోతే బాబీగాడు అలాగే బయట తిరుగుతుంటాడు అంది స్నేహితురాల్ని ఒప్పించే ప్రయత్నంలో పడింది సుధా. ఏంటే ఈ ఒక్కరోజుకి మీ ఆయన పిల్లల్ని చూసుకోలేడా? నువ్వు ఖచ్చితంగా రావాలి తప్పదు అంటూ ఆఫీస్ అయిపోయిన తర్వాత స్నేహితురాల్ని బయలుదేరతీసింది మధు.
పార్టీకి వెళ్ళిందే కానీ ఎక్కువసేపు ఉండలేకపోయింది సుధా. వెంటనే మధుకు చెప్పేసి ఇంటికి బయలుదేరిపోయింది. సుధా ఇంటికి వచ్చేసరికి స్కూల్ నుండి వచ్చిన పిల్లలు యూనిఫామ్తో అలాగే బయట మట్టిలో ఆడుకుంటున్నారు. కిరణ్ హాల్లో సోఫాలో టీవీ చూస్తూ కూర్చున్నాడు. పిల్లల్ని అలా చూడలేక వెంటనే స్నానం చేయించి బట్టలు మార్చి పాలు కాచి ఇచ్చింది తాగమని. వెంటనే నాకు కాఫీ ఇచ్చేది ఉందా లేదా అని ఊంకరించాడు కిరణ్. వెంటనే సుధా కోపంగా వచ్చి, ఏంటి కిరణ్, స్కూల్ నుండి వచ్చిన పిల్లల్ని కనీసం చూసుకోకుండా అలా కూర్చున్నావా? వాళ్లకు కొంచెం పాలన్నా కలిపి ఇవ్వచ్చుగా అంది సుధా బాధతో. ఏంటి నోరులేస్తుంది? అయినా ఆఫీస్ నుండి లేటుగా వచ్చిందే కాక నా మీద దబాయింపు ఏంటి? నువ్వు ఎక్కడెక్కడో తిరిగి వస్తే నేను పిల్లల్ని చూసుకోవాలా? మరీ అంతగా కావాలంటే నువ్వే ఆఫీస్ నుండి త్వరగా వచ్చి చూసుకో, నాకే డిస్టర్బెన్స్ వద్దు, ముందు నాకు ఒక కాఫీ పట్టురా అని చెప్పేసి విసురుగా గదిలోకి వెళ్ళిపోతాడు కిరణ్. ఇక సుధా చేసేదేం లేక పిల్లలకి డిన్నర్ పెట్టి హోంవర్క్ చేయించి నిద్రపుచ్చేసరికి సుధ కూడా నిద్రలోకి జారిపోయింది. మరుసటి రోజు ఎప్పటిలాగే కిరణ్ సుధని తీసుకెళ్లకుండా తనొక్కడే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇది చూసి సుధా ఒక నిట్టూర్పు విడిచింది. ఎప్పుడూ ఇంతే, తప్పు కిరణ్ అయినా అస్సలు ఒప్పుకోడు, సారీ అస్సలే చెప్పడు. కనీసం ఒక వారం రోజులు సుధతో మాట్లాడడు. ఆ వారం రోజులు సుధ పరిస్థితి వర్ణనాతీతం. అత్తమామలకి చెప్పుకుందామన్నా అత్తగారు తానేదో తన కొడుకుని రాచి రంపాన పెడుతున్నట్లు తనని చూసే చూపు సుధ భరించలేదు. తల్లిదండ్రులకి చెప్పుకుందామంటే అమ్మ సర్దుకుపోమని సులువుగా చెప్పేస్తుంది. రాను రాను సుధ పరిస్థితి మరింత కఠినంగా తయారవుతుంది. అటు ఇల్లు ఇటు ఆఫీస్ సర్దుబాటు చేసుకోలేక చాలా నీరసంగా తయారవుతుంది. ఒకరోజు ఆఫీస్కి స్కూల్ నుండి కాల్ వచ్చింది, చిన్నూకి జ్వరంగా ఉందని. వెంటనే కిరణ్కి కాల్ చేసింది చిన్నూని హాస్పిటల్కి తీసుకెళ్ళమని. ఎందుకంటే సుధీర్ ఆఫీస్ పిల్లల స్కూల్కి దగ్గరగా ఉంటుంది. సుధీర్ కూడా వెళతాను అని చెప్పడంతో సుధా రిలీఫ్ ఫీల్ అవుతుంది. త్వరగా పని ముగించుకుని మధ్యాహ్నం పర్మిషన్ తీసుకుని హాస్పిటల్కి చిన్ను దగ్గరకు వెళ్దామని కంగారుగా బయలుదేరిపోయింది. ఇంతలో స్కూల్ నుండి కాల్ వచ్చింది. హలో, ఏమైంది మేడం? చిన్ను వాళ్ళ నాన్నగారు వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్లారుగా అంటూ గాబరాగా అడిగింది సుధా. ఏంటమ్మా, తల్లిదండ్రులకి ఎన్నో పనులు ఉండవచ్చు, పిల్లల్ని పట్టించుకోకపోతే ఎలా? ఉదయం నుండి చిన్ను జ్వరంతో బాధపడుతుంది, ఇప్పటి వరకు ఎవరూ రాలేదు అని టీచర్ అంటుంటే సుధా గుండె జారిపోయినట్లు అనిపించింది. అదే సమయంలో కిరణ్ మీద అసహ్యం జుగుప్స కలిగాయి. ఇప్పుడే వస్తున్నాను మేడం అని ఫోన్ పెట్టేసి స్కూల్కి బయలుదేరి వెళ్ళింది సుధా. స్కూల్ నుండి చిన్నుని అటు నుండి అటే హాస్పిటల్కి తీసుకెళ్లి మందులు ఇప్పించి ఇంటికి తీసుకువచ్చింది.
చిన్నూకి మందులు వేసి చిన్నూని బాబుని పడుకోబెట్టి కిరణ్ గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. ఇంతలో ఇంట్లో ఏవో శబ్దాలు. సుధా హాల్లోకి వచ్చి చూసేసరికి కిరణ్ టీవీ పెట్టుకుని చూస్తూ కూర్చున్నాడు. సుధా వచ్చే కోపాన్ని ఓర్చుకుంటూ, మధ్యాహ్నం స్కూలుకు వెళ్ళలేదు ఎందుకని అని అడిగింది సుధా ఎక్కడ లేని శాంతాన్ని తెచ్చిపెట్టుకుని. సుధా అడిగిన ప్రశ్నకు టీవీ చూస్తున్న కిరణ్ తలెత్తి చూసి, నాకు 1,90,000 పనులుంటాయి, అవన్నీ నీకు చెప్పాలా అని చిరాగ్గా సమాధానం చెప్పాడు. నీకు పనులుండొచ్చు, కానీ అక్కడ మన చిన్ను జ్వరంతో ఉంటే నువ్వు కనీసం స్కూల్కి కూడా వెళ్ళలేవా? మరీ ఇంత రెక్లెస్గా ఎలా ఉండగలుగుతున్నావు కిరణ్ అని సుధా మాట పూర్తి చేసేలోపు చెంప చెల్లుమంది. ఆ దెబ్బకి సుధకి కళ్ళు బైర్లు కమ్మాయి. నువ్వు చేసే బోడి ఉద్యోగానికి ఆఫీసులో కులుకుతుంటే నేను వెదవలాగా ఇంటి పనులు పిల్లల పనులు చెయ్యాలా? అయినా కూతురికి జ్వరం అంటే స్కూల్కి వెళ్లకుండా ఆఫీసులో రాచకార్యాలు వెలగబెడుతున్నావా వెదవసంత అంటూ కోపంతో రెచ్చిపోయి బయటకు వెళ్ళిపోయాడు కిరణ్. సుధా అలానే అచేతనంగా కూర్చుండిపోయింది. వారం రోజులైంది. భార్యాభర్తల మధ్య మాటలు లేవు. అయినా కిరణ్ అవసరాలు పనులు చేస్తూనే ఉంది సుధా. చిన్నూకి జ్వరం తగ్గుముఖం పట్టింది. ఈ వారం రోజుల్లో సుధా ఒక నిర్ణయానికి వచ్చింది. ఎప్పటిలాగే కిరణ్ ఉదయాన్నే లేచి కాఫీ కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఎంతకీ కాఫీ రాకపోయేసరికి హాల్లోకి వచ్చాడు. టీపాయ్ మీద ఒక లెటర్ ఎగురుతూ కనిపించింది. కాఫీ ఇవ్వకుండా ఏంటి సంతా, ఉదయాన్నే ఏం ఉద్ధరించడానికి పోయింది అనుకుంటూ ఉత్తరాన్ని చదివాడు. మీరు లేకుండా నేను బతకగలను, నేను లేకుండా మీరు బతకగలరని అనుకుంటున్నాను. చదివేసరికి కిరణ్ ముఖం కోపంతో ఎర్రబడింది. వెంటనే ఉత్తరం చింపేసి, ఉండగలదట ఉండగలదు, బోడి ఉద్యోగం చూసుకుని దీనికి ఇంత పొగరు, బయటకు పోగానే నేను తీసుకెళ్ళడానికి వచ్చేస్తానని పాపం అనుకుంటుందేమో, చచ్చినా వెళ్ళను, 4 రోజులు పోయేసరికి అదే నా కాళ్ళ దగ్గరికి వస్తుంది అంటూ కోపంతో బయటకు వెళ్ళిపోయాడు. బయట తిరిగి తిరిగి ఇంటికి వచ్చేసరికి పిల్లలు బయట ఆడుకుంటూ కనిపించారు. డాడీ, మమ్మీ ఎక్కడుంది, మాకు ఇంతవరకు కనిపించలేదు అని బిక్కముఖం వేసుకుని అడిగింది కూతురు చిన్ను. నాకేం తెలుసు మీ అమ్మ ఎక్కడికి వెళ్ళిందో అని సుధ మీద పట్టరాని కోపంతో పిల్లలిద్దరినీ ఇంట్లోకి తీసుకెళ్ళి బట్టలు మార్పించి పాలు కాచడానికి కిచెన్లోకి వెళ్ళాడు. ఫ్రిడ్జ్లో చూస్తే పాలు లేవు. ఎప్పుడు సుధా ఆఫీస్ నుండి వస్తూ పిల్లల కోసం పాలు తీసుకువస్తుంది. ఛీ వెదవ కొంప అని ఫ్రిడ్జ్ డోర్ని గట్టిగా వేసి హోటల్ నుండి అప్పటికే పాలు పిల్లలకి టిఫిన్ తీసుకువచ్చాడు.
ఈరోజు బాధ తీరింది అని పిల్లల్ని పడుకోబెట్టి తను నిద్రకు ఉపక్రమించాడు. కిరణ్ పడుకున్నాడే కానీ అంతకీ నిద్ర పట్టలేదు. ఎప్పుడూ లేనిది హోటల్ ఫుడ్ తిన్నందువల్ల కడుపులో ఒక రకమైన నొప్పి మొదలైంది. లేచి టాబ్లెట్ వేసుకుని మళ్ళీ పడుకోబోయాడు. కానీ నిద్ర పట్టలేదు. ఉదయాన్నే లేచేసరికి పిల్లలు ఏడుపు లంకించుకున్నారు. ఎందుకురా ఏడుస్తున్నారు, ఏమైంది అని నిద్రమొహంతో అడిగాడు కిరణ్. మరేమో డాడీ, మా స్కూల్కి టైం అయిపోతుంది, అమ్మ అయితే ఈ పాటికి రెడీ చేసేది అంది చిన్ను. అమ్మ ఎక్కడికి వెళ్ళింది అని ఏడుపు మొహం పెట్టాడు బావి. ఏడుపాపండి, అమ్మ లేకపోతే ఈ బోడి పనులు నేను చేయలేనా, ఈ పనికి మీ అమ్మ పెద్ద బిల్డప్ అని మనసులో సుధని తిట్టుకుని పిల్లలిద్దరికీ ఫస్ట్ స్నానం చేయించి యూనిఫామ్ వేసి తనకు వచ్చినట్లు చిన్నుకి జడలు వేశాడు. ఇక బ్రేక్ఫాస్ట్ లంచ్ కోసం కిచెన్లోకి వెళ్ళాడు. కిరణ్ ఎప్పుడు కిచెన్లోకి వచ్చిందే లేదు కాబట్టి కిచెన్ని చూడగానే ముఖంలో రంగులు మాయాయి. ఛీ, ఇప్పుడు నాతో వంట చేస్తుంది, దాని ఇంటికి రాని చెప్తా, కాళ్ళు విరగ్గొడతాని. ఇంకా తప్పదు కాబట్టి టిఫిన్ కోసం ఆలోచించి ఏదో తిప్పలు పడి యూట్యూబ్ చూసి అటుకులతో పోహా రెడీ చేద్దామని అటుకుల్ని నానబెట్టాడు. లంచ్ కోసం క్యారెట్ రైస్ చేశాడు. పిల్లలకి టిఫిన్ తినిపించి బాక్సులు కట్టి స్కూల్కి పంపించేసరికి కిరణ్ సగం అణగారిపోయాడు. వెంటనే తన ఆఫీస్ గుర్తొచ్చి చేసిన దానిలోనే కొంత తిని ఇంటి పని వచ్చాక చేసుకోవచ్చులని బయటపడిపోయాడు. కిరణ్ ఆఫీస్కి వెళ్ళాడే గాని పని మీద దృష్టి పెట్టలేకపోయాడు. అప్పటికి కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని ఆలోచించలేకపోయాడు.